హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీకైతే నేను రోడ్ సైడ్ అమ్మే మిర్చి బజ్జీ అయితే ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇవి చాలా బాగుంటుంది. చల్ల చల్లగా వాతావరణం చల్లగా ఉన్నప్పుడు మనం ఇలాంటివి మనకు గుర్తొచ్చేవి ఇలాంటి మిర్చి బజ్జీలు, ఆనియన్ పకోడా, బోండాలు ఇలాంటివే కదండి. అందుకోసం నిన్న నేనైతే ఇవి చేశాను. చూసారు కదా, నేను ఒక మూడు మిర్చీలు అయితే తీసుకున్నాను. వాటిని ఇలాగా ఒక మిర్చిని నాలుగు సగాలు అయితే చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇంకో గిన్నెలో శనగపిండి అయితే తీసుకొని అందులో కొంచెము సాల్టు, కొంచెం సోడా ఉప్పు, అలాగే కొంచెము మిరప్పొడి వేసుకొని తర్వాత మనము వాము పొడి కూడా వేసుకోవాలండి. బజ్జీలు ఎప్పుడైనా ఇలాగా ఇలాంటి వాము పొడి అయితే వేసుకుంటే బజ్జీలు చాలా టేస్ట్గా ఉంటాయి, అరుగుదలకు కూడా మంచిదండి. చూసారు కదా, మనము తర్వాత మొత్తం అయితే పిండి అంతా ఇలాగా కలిపేసుకొని కలుపుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇలాగ ఆయిల్ వేసుకోవడం వల్ల ఏంటంటే బజ్జీలు పైన పగుళ్ళు అయితే రావండి, బజ్జీ మెత్తగా నుండంగా బాగుంటుంది. చూసారు కదా, ఎప్పుడైనా మీరు బజ్జీ పిండి కలుపుకునేటప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసి కలుపుకోండి, చాలా బాగుంటాయి. ఇలాగా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని పిండిని అయితే చిక్కగా కలుపుకోవాలండి, పలుచుగా కలుపుకోకూడదు, బజ్జీ అయితే బాగా రాదు. మనము పిండిని ఎప్పుడైనా చిక్కగానే కలుపుకోవాలి. చూసారు కదా, పిండి ఈ విధంగా ఉండేటట్టు కలుపుకోవాలి. అప్పుడు మిర్చికి పిండి అయితే బాగా పట్టుకుంటుంది. తర్వాత ఇంకొక కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ఇలాగ బజ్జీలు అయితే వేసేసుకోవాలండి. చూసారు కదా, బజ్జీకి పిండి ఎలా పట్టుకుంటుందో. అంతేనండి, పిండి అయితే మనకు మెయిన్ పిండి చిక్కగా కలుపుకోవాలి. మిర్చిలో ఉండే గింజలను అయితే తీసేసాను నేను. తర్వాత చూసారు కదా, ఇట్లాగా చిన్న చిన్న వేసుకుంటేనే బాగుంటుందండి. మనము మిర్చి కాలిపోయిన తర్వాత ఈ లోపల నేను కాలే లోపల ఆనియను, వేరుశెనగ పప్పులు వేపించుకొని పక్కన పెట్టుకున్నాను. కొంచెం కొత్తిమీర అయితే తరుక్కున్నాను, కొంచెం నిమ్మరసము అన్నీ తరిగి పక్కన అయితే పెట్టుకున్నానండి. తర్వాత మనం ఈ మిర్చిని బజ్జీని తీసేసుకొని ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మిర్చి బజ్జీల్లో మధ్యలోకి కట్ చేసి మనం ముందుగా తరుక్కున్నటువంటి ఆనియను, కొత్తిమీర, వేరుశనగ పప్పు పెట్టుకొని తర్వాత పైన నిమ్మరసం వేసుకొని సర్వ్ చేసుకొని తింటేనండి చాలా బాగుంటుంది. ఇలాగా నచ్చ నచ్చవండి మనకు, అలా చేసుకుంటేనే బాగుంటాయి. మీరు కూడా అలాగే ట్రై చేయండి. చూసారు కదా, మా పిల్లలు ఇలా.